Hello friends, welcome to our channel. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేపటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి నలభై వేల రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఇప్పటికే అనేక పథకాల ద్వారా రైతులకు డబ్బులు జమ చేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా అయితే ఈ నిర్ణయం అయితే తీసుకుంది. ఇక ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుంది, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు అనే పథకం ద్వారా ఆర్థిక సాయం అయితే చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఏడు ఎకరాల వరకు కూడా డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఇక ఈరోజు నిన్నటి రోజున చూసుకుంటే మనకు ఏడు ఎకరాల వరకు డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక ఈరోజు కూడా ఏడు ఎకరాల వారికి అయితే డబ్బులు పడుతూ ఉన్నాయి. ఏడు ఎకరాల వారికనే కాదండి, మనకు ఒక ఎకరం నుంచి కూడా మనకు ఏడు ఎకరాల వరకు కూడా రోజుకు కొంతమందికి చొప్పున డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. ఈ విషయాన్ని రైతులందరూ కూడా గమనించాలని కూడా చెప్పడం జరిగింది. ఇక రేపటి నుంచి రైతులకు ఎనిమిది ఎకరాల లోపు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా నలభై వేల రూపాయలనైతే తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇక ఇప్పటి వరకు మనకు ఇంకా డబ్బులు పడని రైతులు ఎవరైతే ఉంటారో వారైతే చెక్ చేసుకుంటూ ఉండండి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది, మీకు డబ్బులు అయితే వేస్తారు. ఇక ఒక ఎకరం నుంచి ఏడు ఎకరాల వరకు కూడా రోజుకు కొంతమందికి చొప్పున మాత్రమే డబ్బులు అయితే వేస్తున్నారు కాబట్టి మనకు డబ్బులు జమ కావడానికి సమయం అనేది పడుతుంది. ఈలోపు మీరు కంగారు పడకుండా మీరు నిదానంగా మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకుంటూ ఉండండి. మీకు డబ్బులు అయితే ఖచ్చితంగా జమ అవుతుందని తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించింది. ఇక మొత్తానికి ఎనిమిది ఎకరాల వరకు అయితే డబ్బులు జమ అవుతాయండి రేపటి నుంచి. ఈ విషయాన్ని గమనించి ప్రతి రైతు కూడా డబ్బులు అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.